అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వినాయక నవరాత్రి ఉత్సవాలు ముగిశాయి. నేటి నుంచి మహాలయ పితృపక్షాలు ప్రారంభం కానున్నాయి. పితృపక్షాల సమయంలో రెండు ఖగోళ ఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. దాదాపు వంద సంవత్సరాల తర్వాత ఈ ఘటన జరుగుతున్నది. ఈసారి పితృపక్షాలు గ్రహణంతో మొదలై గ్రహణంతోనే ముగియనున్నాయి. నేడు చంద్రగ్రహణం గ్రహణంతో ప్ర ఏర్పడనుండగా ఈ నెల ఇరవై ఒకటి సూర్యగ్రహణం సంభవించనుంది. ఈ పితృపక్షాల సమయంలో తమ పూర్వీకుల ఆశీస్సుల కోసం వారిని సంతృప్తి పరిచేందుకు అనుకూలమైన సమయం ఈ నెల సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మహాలయ పక్షాలు వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. అసలు పదిహేను రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పితృపక్షం సమయంలో పూర్వీకుల ఆత్మకు శాంతి కలగాలని శ్రాద్ధ కర్మలను నిర్వహిస్తారు. ఈ సమయంలోనే పూర్వీకులకు నైవేద్యాలు పెట్టడం, పిండ ప్రదానం, తర్పణం వంటి మతపరమైన ఆచారాలను నిర్వహిస్తారు. ఈ నేపథ్యంలో పితృపక్షం తేదీలు, ముఖ్యమైన తిథుల గురించి తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో పితృపక్షానికి విశేషమైన ప్రాధాన్యం ఉంది. ఈ సమయంలో పూర్వీకులను స్మరించుకోవడం, వారికి నివాళులు అర్పించి ఆశీస్సులు పొందడం ఈ పితృపక్షం ముఖ్య ఉద్దేశం. సాధారణంగా పితృపక్షం పదిహేను రోజుల పాటు ఉంటుంది. పితృపక్షాలు ఏటపక్షం రోజుల పాటు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆయా వంశానికి చెందిన పూర్వీకులకు కుటుంబీకులు నివాళులు అర్పించేందుకు శ్రాద్ధకర్మలను నిర్వహించి తర్పణాలు ఇస్తారు. ఈ సంవత్సరం పితృపక్షాలు సెప్టెంబర్ ఎనిమిది నుంచి మొదలయ్యి సెప్టెంబర్ ఇరవై ఒకటితో ముగుస్తాయి. ప్రతి ఏటా భాద్రపద పౌర్ణమి తిథి నుండి ప్రారంభమయ్యి భాద్రపద మాసం అమావాస్య తిథి వరకు పితృపక్షం ఉంటుంది. ఈ ఏడాది పితృపక్షం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున ఉదయం ఒకటి నలభై ఒకటి గంటలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్యతో ముగుస్తుంది. ఈ పితృపక్షం సమయంలో పూర్వీకులకు, పితృదేవతలకు తర్పణాలు విడవడం, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు వంటివి చేస్తుంటారు. అయితే చాలామంది పితృపక్షంలో మహాలయ అమావాస్య రోజు పెద్దలకు తర్పణం వదలడము, సాంబ్రాణి వేసి నివాళులు అర్పించడం చేస్తుంటారు. ఈ సమయంలో పితృదేవతలను సంతృప్తి పరచడంతో పాటు ఇంట్లో ప్రతికూలతలను తొలగించేందుకు తప్పకుండా కొన్ని పరిహారాలను పాటించాలని పండితులు సూచిస్తున్నారు. పితృపక్షాలు ప్రారంభానికి ముందు ఇంటిని శుద్ధి చేసుకోవాలని శాస్త్రం చెబుతున్నది. పరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకి పితృదేవతల శక్తి ప్రసారానికి అనువైన పరిస్థితులు ఉంటాయి. మురికిగా ఎక్కడికక్కడే పడేసిన ఇంట్లో ప్రతికూల శక్తులు ఉంటాయి. ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలు భూమిని సందర్శిస్తారని నమ్మకం. వారికి స్వాగతం పలికేందుకు అనువుగా ఇంటి ఇంట్లో వాతావరణం ఏర్పాటు చేసుకోవాలి. అయితే ఇంటి నైరుతి మూలన పితృస్థానంగా పండితులు చెబుతున్నారు. ఈ దిశలో పితృదేవతలు కొలువుంటారని నమ్మకం. పితృదేవతల ఆశీస్సుల కోసం వారిని శాంతింపజేసేందుకు ప్రతిరోజు సాయంత్రం ఈ దిశలో ఓ దీపాన్ని వెలిగించడం ఉత్తమ ఫలితాలు ఉంటాయి. పితృదేవతలను స్మరిస్తూ వారి కోసం ధ్యానం చేస్తే ఆ ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. పితృపక్షాల సమయంలో శ్రాద్ధం, తర్పణలు ఆచారాలను నిర్వహించే సమయంలో తప్పనిసరిగా అది దక్షిణాభిముఖంగా ఉండాలని పండితులు చెబుతున్నారు. దక్షిణం వైపు ఈ పదిహేను రోజుల పాటు సైతం కాళ్ళు ఉంచి పడుకోకూడదని చెబుతున్నారు. పితృపక్షాల సమయంలో ఆవులు, కాకులు, కుక్కలకు ఆహారం పెట్టాలి. ఆయా జంతువులకు, పక్షులకు ఆహారం పెట్టడం పితృకార్యాల్లో ఒకటని పండితులు చెబుతున్నారు. ఈ పక్షకాలం పాటు ఇంట్లో వండిన ఆహారంలో కొంత తప్పకుండా కాకులకు, కుక్కలకు తప్పకుండా పెట్టాలని సూచిస్తున్నారు. పూర్వీకుల ఆత్మశాంతి కోసం వారి జ్ఞాపకార్థం ఏదైనా సేవా కార్యక్రమాల్లో చేయవచ్చని చెబుతున్నారు. అలాగే పెద్దలను గుర్తు చేసుకుంటూ వారి శ్రేయస్సును కోసం పే పెద్దలు బ్రాహ్మణులకు, పేదలకు, అవసరంలో ఉన్నవారికి వీలైనంత దానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. వీలైతే ఏదైనా నది పరివాహక ప్రాంతంలో పితరుల ఆత్మశాంతి కోసం తర్పణాలు వదలాలి. చాలామంది పూర్వీకులు గౌరవార్థం ఇంట్లో ఏదైనా పుణ్యక్షేత్రాల్లో తప్పకుండా పిండ ప్రదానాలు చేయడం ఉత్తమం. అయితే మరికొందరు ఇంట్లో ప్రత్యేక పూజలు, హోమాలు చేస్తూ ఉంటారు. ఈ పక్షం రోజుల్లో పితృదేవతలను తృప్తిపరిచేందుకు పలు పద్ధతులను శాస్త్రాలు సూచించాయి. ఇందులో మీకు అనువైన వాటిని ఎంచుకొని ఆచరిస్తే పూర్వీకుల ఆశీర్వాదం తప్పక లభిస్తుందని పండితులు వివరిస్తున్నారు. కాకులకు మాత్రమే ఆహారం ఎందుకు పెడతారంటే హిందూ సాంప్రదాయం ప్రకారం కాకిని యమదూత వాహనంగా, యమ చిహ్నంగా భావిస్తారు. యమధర్మరాజు మృత్యుదేవత కాబట్టి పితృపక్షం సమయంలో పూర్వీకుల ఆత్మలు భూమిపైకి వచ్చి కాకి రూపంలో ఆహారం తీసుకుంటాయని బలంగా నమ్ముతారు. కాకి ఆహారం తింటే పూర్వీకుల సంతృప్తి పడతారని, అలాగే వారి ఆత్మలు శాంతిస్తాయని కూడా విశ్వసిస్తారు. మరికొన్ని నమ్మకాల ప్రకారం కాకిని పూర్వీకుల దూతగా కూడా పరిగణిస్తారు. కాబట్టి పితృపక్షం సమయంలో కాకికి ఆహారం పెడితే పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని చెబుతారు. ఈ పితృపక్షాల్లో దానం కూడా చాలా ముఖ్యం. బ్రాహ్మణులు పేదవారికి దానం చేయడం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. ఎవరి శక్తి మేరకు వారు దానం చేయాలని కూడా అంటారు. కొంతమంది పితృపక్షంలో సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకొని భక్తి శ్రద్ధలతో పితృదేవతలకు కర్మలు నిర్వహిస్తారు. ఈ సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ పదిహేను రోజులు తప్పనిసరిగా మీ పితృదేవతలను పూజిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ మహాలయ పక్షంలో తప్పనిసరిగా మీ పూర్వీకులకు తర్పణం అందించాలి. తద్వారా మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు మన ఇంటి చుట్టూ తిరుగుతారట. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. పితృదేవతలను పూజించేవారు బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో శుభకార్యాలను నిర్వహించకూడదు. వివాహాలు చేయడం, ముహూర్తాలు పెట్టుకోవడం, నామకరణాలు చేయడం ఇలాంటి శుభకార్యాలను అసలు చేయకూడదు. అదేవిధంగా గృహ ప్రవేశాలు కూడా చేయకూడదు. అలాగే ఇల్లు కూడా మారకూడదు. ఈ మహాలయ పక్షాల్లో ఎలాంటి మంచి పనులను ప్రారంభించకూడదు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలను కూడా ఇవ్వకూడదు. ఇలా చేస్తే దినాలుగా భావిస్తారు. కాబట్టి ఈ పదిహేను రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలను పెట్టుకోకండి. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో ఇంట్లో ఉన్న చిన్నపిల్లలను తిట్టడం కానీ కొట్టడం కానీ అసలు చేయకూడదు. ఎందుకంటే ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల పాటు తమ వారసులను చూడడానికి పూర్వీకులు భూమిపై తిరుగుతూ ఉంటారంట. కాబట్టి మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఏడుస్తే మీ పూర్వీకులకు కూడా బాధపడతారట. అదేవిధంగా ఈ మహాలయ పక్షాల్లో కొత్త వస్తువులను అసలే కొనకూడదు. కొత్త బట్టలు కొనడము, బంగారపు నగలు కొనడం చేయకూడదు. ముఖ్యంగా ఈ పదిహేను రోజుల పాటు జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, గడ్డం గీసుకోవడం అసలు చేయకూడదు. అలాగే పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ప్రతి రోజు కుక్క కానీ కాకి కానీ తప్పనిసరిగా ఆహారాన్ని పెట్టండి. అదేవిధంగా గోసేవ చేస్తే చాలా మంచిది. గోమాతకు ప్రదక్షిణ చేయడం, గోకు ఆహారం తినిపించడం ద్వారా జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. అలాగే రాత్రి సమయంలో కూడా మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టుకోండి. మన పూర్వీకులు మన ఇంట్లోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న ఆహారాన్ని స్వీకరిస్తారంట. రాత్రి సమయంలో మన ఇంట్లో అన్నం లేకపోతే మీ పితృదేవతలకు కోపం వస్తుంది. మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి అంటారు. మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే కుటుంబంలో సంతానం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో తీవ్రమైన సమస్యలు ఏర్పడతాయి. ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. నిర్వహించ దాన ధర్మాలు చేయడం ద్వారా కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పదిహేను రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్ర ఆత్మకు శాంతి కలగాలంటే ఈ మహాలయ పక్షాల్లో ప్రతిరోజు సాయంత్రం సమయంలో స్మరించుకోండి. మీ కుటుంబంలో ఎవరైనా సుమంగళ స్త్రీలు మరణిస్తే పూజించి వారిని ఆకలిని తీర్చడమే ఈ మహాలయ పక్షాల్లో ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా పేదలకు దానం చేయడం, బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాంబూలం సమర్పిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఇంటికి వచ్చిన అతిథులు ఎవరైనా సరే ఏదైనా బహుమతి ఇచ్చి పంపించండి. మీ పెద్దలు ఏ తిథిలో దినాలలో కన్నుమూసారో ఆ తిథి నాడే నిర్వహించాలి. ఒకవేళ కుదరకపోతే పితృ అమావాస్య రోజున పిండ ప్రదానాలు చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలను పూజించండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.